గుంటూరు ఏటుకూరు బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే పెదనందిపాడు, పర్చూరు వెళ్ళిపోవచ్చు. ఎడం చేయపు విజయవాడ, కుడి చేయపు చెన్నై వెళ్ళిపోవచ్చు. పెదనందిపాడు పర్చూరు మార్గం అన్నమాట. గుంటూరు ఏటుకూరు బైపాస్ జంక్షన్ నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోవచ్చు అనమాట. ఏటుకూరు బైపాసు పైనుంచి నేషనల్ హైవే విజయవాడ, గుంటూరు, మద్రాసు ఆ లైన్ అనమాట. NH 16 పైన బైపాసు, కింద నుంచి పర్చూరు వెళ్ళాలన్నా, పత్తిపాడు వెళ్ళాలన్నా, పెదనందిపాడు వెళ్ళాలన్నా కింద నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం. డైరెక్ట్గా కుడి చేపు మద్రాసు వెళ్ళిపోవచ్చు. పర్చూరు పెదనందిపాడు లైన్ అనమాట ఇది. కింద నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. గుంటూరు ఏటుకూరు బైపాస్ జంక్షన్ మనం చూస్తున్నాం. ఏటుకూరు బైపాస్ అనమాట. ఏటుకూరు వెళ్ళిపోవచ్చు ఫస్ట్. ఏటుకూరు, పర్చూరు, పెదనందిపాడు line, Guntur bypass.